Thidulu vati phalithalu. పాడ్యమి ఉదయం పనులకు మంచిది కాదు. తిథి అర్ధభాగం తరువాత మంచిది. విదియ ఏ కార్యము తలపెట్టినను శుభకరము. తదియ అన్ని కార్యములందు విజయం, ఆనందం కలిగించును. చవితి మధ్యాహ్నం 1 గంట తరువాత మంచిది. పంచమి శుభమునకు చిహ్నం, లాభము సమకూరును. షష్ఠి రాత్రి సమయము మంచిది. సప్తమి అన్ని కార్యములకు మంచిది. అష్టమి మంచిది కాదు. నవమి మంచిది కాదు. దశమి అన్ని కార్యములకు విజయము. ఏకాదశి అన్ని కార్యములకు విజయము. ద్వాదశి ప్రయాణములకు ఆహారం తిని వెళ్ళినచో శుభప్రదం, లాభం కలుగును. త్రయోదశి అన్ని కార్యములందు విజయము కలుగును. చతుర్దశి మంచిది కాదు. పౌర్ణమి అన్ని కార్యములకు విజయము కలుగును. అమావాస్య మంచిది కాదు.